Welcome to Padma channel. ఈరోజు మన వీడియోలో బీట్రూట్తో హల్వా ప్రిపేర్ చేసుకుందామండి.
ముందుగా బీట్రూట్ని చాప్ చేసుకుందామండి. మనందరికీ తెలిసిన విషయమే కదండి, బీట్రూట్లో చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. బీట్రూట్ కళ్ళకు ఇంపుగా కనిపించడమే కాదండి, బీట్రూట్లో కొవ్వు, క్యాలరీలు చాలా తక్కువగా ఉంటాయండి.
గ్యాస్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని నెయ్యి వేసుకోండి. హీట్ అయ్యాక బోడంబి వేసి వేయించుకోండి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చిన వెంటనే తీసి వేరే ప్లేట్లో పెట్టుకోండి. ద్రాక్ష వేసి వేయించుకోండి. కిస్మిస్ వెంటనే వేగిపోతాయండి, తీసేసుకోండి. ఇలా బ్రౌన్ కలర్ వస్తుంది. ఇప్పుడు ఇందులోనే మనం తురుముకున్న బీట్రూట్ వేసుకుందామండి. ఇలా కలిపి ఒక టూ మినిట్స్ మగ్గించుకోండి. మూత పెట్టేసి టూ మినిట్స్ మగ్గించుకోండి. కొద్దిగా మగ్గాక మగ్గాక పాలు వేసుకొని కలుపుకుందామండి. పాలల్లో ఉడికితే బీట్రూట్ చాలా టేస్ట్ ఉంటుందండి.
బీపీ ఎక్కువ ఉన్న వాళ్ళు బీట్రూట్ తీసుకోవడం వల్ల బీపీని కంట్రోల్లో ఉంచుతుందండి. చూసారా మన బీట్రూట్ ఎంత బాగా ఉపయోగపడుతుందో మనకు. అంతేకాదండి, గుండెను కూడా ఆరోగ్యంగా ఉంచుతుందండి. పిల్లలకు బీట్రూట్ ఇవ్వడం వల్ల జ్ఞాపక శక్తి చాలా బాగా పెరుగుతుందటండి.
ఇలా మధ్యలో కలుపుతూ ఉడికించుకోండి. ఇలా పాలల్లో ఉడకడం వల్ల సూపర్ టేస్ట్ వస్తుందండి బీట్రూట్.
వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వారు బీట్రూట్ తీసుకోవడం వల్ల మన శరీరంలో కొవ్వు తగ్గుతుందండి. బీట్రూట్ వల్ల రక్తహీనత కూడా బాగా తగ్గుతుందండి.
నేను ఈ బీట్రూట్ హల్వాకి ఫైవ్ బీట్రూట్స్ తీసుకున్నానండి, మీడియం సైజువి. అందుకు ఒక హాఫ్ లీటర్ సరిపోతాయండి మిల్క్ అయితే. ఇలా పాలల్లో ఉడికించుకుంటే టేస్ట్ బాగా వస్తుందండి. ఆల్మోస్ట్ ఉడికిపోయిందండి బీట్రూట్. మనకి ఆల్రెడీ బీట్రూట్ స్వీట్గానే ఉంటుందండి, కాబట్టి ఈ బీట్రూట్ హల్వాకి చక్కెర పెద్దగా అవసరం లేదండి. జస్ట్ ఇలా హాఫ్ కప్ వేసుకున్నామంటే సరిపోతుంది.
ఇందులోనే ఇలా చక్కెర అంతా కరిగిన తర్వాత మనం వేయించుకున్న బోడంబి ద్రాక్ష వేసుకోండి. చూసారా, మనకు కావాల్సిన బీట్రూట్ హల్వా చక్కగా రెడీ అయిపోయిందండి. సర్వ్ చేసుకుందాం. Thanks for watching. Please like, share, subscribe my channel.